భద్రాచలం ఘటనలో మరొకరు మృతి. శిథిలాల కింద చిక్కుకున్న వ్యక్తిని బయటకు తీసుకొచ్చిన రెస్క్యూ టీం హాస్పిటల్కు తరలించే లోపే మృతి. ఇంకా దొరకని Upender dead body. Upender dead body ఇవాళ తెల్లారుజామున దొరికిందట. నాలుగు గంటలకు తెల్లారుజామున దొరికింది. పోస్ట్ మార్టం నిమిత్తం అక్కడ ప్రభుత్వ ఆసుపత్రి కూడా పంపించారని చెప్పేసి కొంత సోషల్ మీడియా చర్చ అయితే జరుగుతూ ఉంది. మనకు కూడా సమాచారం అందింది. సో ఏదేమైనా కానీ చాలా దారుణమైనటువంటి ఘటన. ఇగో ఇక్కడ చూడండి, సందులో ఇరుక్కుపోయినాడు మనిషి. రెస్క్యూ టీమ్ అంతా కూడా ఆ బిల్డింగు సైడ్కి వాళ్ళలేదు, ఇట్లా కుప్పగూలింది. కుప్పగూలడంతో రెస్క్యూ సిబ్బంది కూడా చాలా ఇబ్బంది అయిపోతా ఉంది. ఒకవేళ ఇట్లా సైడ్కి పడితే మాత్రానికి కొద్దిగా దాన్ని తీసే ప్రయత్నం చేయాలి కానీ సో అత్యంత దారుణం. మరి విచారణ అయితే జరుగుతూ ఉంది. ముప్పై సంవత్సరాల క్రితం బిల్డింగ్ మీద ఐదు అంతస్తులు, పలుమార్లు పంచాయతీ ఆఫీసు అధికారులు కూడా చెప్పారు చెప్పిన కానీ మరి దాన్ని ఆపాలి కదా, ఆపేటటువంటి ప్రయత్నం అయితే చేయలేదు. ఓనర్ ఇష్టానుసారంగా ఇష్టానురాజ్యంగా అయితే కట్టిండు. దాని మీద అయితే మరి నిష్పక్షపాతంగా విచారణ జరపాలి విచారణ జరపాలి. నిజంగా అధికారులకు పాత్ర ఏవైనా ఉంటే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. ఇంటి యజమాని ఎవరైతే ఉన్నారో ఆయన్ని కూడా కఠినంగా శిక్షించాలని చెప్పేసి అక్కడ బాధిత కుటుంబాలు కూడా నిన్నటి నుంచి ధర్నాలు చేస్తా ఉన్నాయి. మరి చూడాలి ఈ విషయంలో మరి ప్రభుత్వం ఎట్లా నిర్ణయం తీసుకోబోతా ఉందనేది.